Pushpa two case విషయంలో Allu Arjun జైలు నుంచి బయటికి రాగానే సినీ ప్రముఖులందరూ ఆయనని పరామర్శించారు. చిరంజీవి గారు అల్లు అర్జున్ని తన ఇంటికి పిలిపించుకొని మరి అక్కడ జరిగిన విషయాన్ని కూలంకుషంగా తెలుసుకున్నారు. కానీ ఇక్కడ సామాన్య సినీ అభిమానులు తెలుసుకోవాల్సింది ఒకటైతే ఖచ్చితంగా ఉంది. pushpa two విషయంలో ఒక మహిళ చనిపోగానే అందరూ ఆ మహిళనే తిట్టారు, కానీ ఎవరు సినీ ప్రముఖుల్ని ఎవరు ఏమీ అనలేదు. కానీ ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుందా, వాళ్ళ తోటి సహనటుడికి ఏదైనా ప్రాబ్లం వస్తే అందరూ సపోర్ట్గా ఉన్నారు. కానీ సినీ అభిమానుల్లో ఒక అభిమాని చనిపోతే మాత్రం ఏ ఒక్క అభిమాని వారిని సపోర్ట్ చేయకపోవడం చాలా బాధాకరం. Allu Arjun గారి విషయంలో ఇలా జరగడం వలన ఈసారి ఎప్పుడైనా కానీ ఎవరైనా ప్రముఖ సెలబ్రిటీ బయటికి రావాలి అంటే పర్మిషన్ తీసుకోవాలి అనే ఆలోచన అయితే ఖచ్చితంగా వస్తుంది. అలాగే సెక్యూరిటీ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న ఆలోచన అయితే వస్తుంది. డబ్బులు వసూలు చేసే థియేటర్లు సైతం ప్రేక్షక అభిమానుల యొక్క భద్రతని చాలా బాధ్యతగా తీసుకొని ఆలోచిస్తారు. చాలామంది సినీ హీరోలు అభిమానులు లేకపోతే మేము లేము అని చెప్తారు, కానీ అభిమానుల కోసం ఏ ఒక్కరైనా కానీ తమ యొక్క సినిమాని ఉచితంగా ఫ్రీ షోస్ కానీ ఫ్రీ ప్రీమియం షోస్ కానీ ఎక్కడా వేయలేదు. పేరుకు మాత్రమే అభిమానులు అంటే మాకు అంత పిచ్చి, అభిమానులు లేకపోతే మేము లేము, వారి కోసం ఆస్తులైనా రాసిస్తామని అంటారే కానీ వాస్తవిక జీవితంలో ఇవన్నీ జరగవు. ఇది ప్రతి ఒక్క సినీ అభిమాని తెలుసుకోవాల్సిన విషయం. Allu Arjun గారి మీద ఎంత అభిమానం లేకపోతే వేల రూపాయలు పోసి మరి టికెట్ కొనుక్కొని ఆయన చూడడానికి వెళతారు. ఇక్కడ అందరూ గమనించవలసిన విషయం ఏంటి అంటే, అందరూ వాళ్ళు వెళ్ళడం తప్పు అని అంటారే కానీ మన దగ్గర డబ్బులు వసూలు చేసే థియేటర్ కానీ లేకపోతే సినిమా నిర్మాతలు కానీ సినీ హీరోలు కానీ మన యొక్క భద్రత గురించి ఎంత బాధ్యతగా ఉంటున్నారు అనే విషయం మనం ఇక్కడ ఖచ్చితంగా గమనించవలసి అయితే ఉంటుంది. ఇప్పుడు జరిగిన ఇలాంటి సంఘటన భవిష్యత్తులో జరగబోయే మరిన్ని సంఘటనలకు బాధ్యతగా కనిపిస్తుంది. ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఒక ఆలోచన అయితే ఒక కనువిప్పు అయితే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎటువంటి సినిమా హీరో అయినా సరే రెమ్యూనరేషన్ తీసుకునే పనిచేస్తారు. ఎంత గొప్ప ప్రొడ్యూసర్ అయినా సరే లాభం కోసం మాత్రమే సినిమా చూస్తాడు. కానీ ఎటువంటి లాభం లేకుండా ఎటువంటి ఫలితం ఆశించకుండా కేవలం తమ హీరో సినిమా తీశాడు అని చెప్పేసి అని వారి కోసం, కేవలం వారి కోసం మాత్రమే వేల రూపాయలు మరి టికెట్లు కొనుక్కొని చూసే సగటు అభిమానుల బాధ్యత మాత్రం ఎవరు తీసుకోవడం లేదు.